నెల్లూరు రూరల్ నవలాకుల తోట 4వ మైల్ మైపాడు బీచ్ రోడ్ నందలి గల ఆర్ఆర్ యూనికార్న్ రెస్టారెంట్ నందు నూతన సంవత్సరం సందర్భముగా నెల్లూరు ప్రజలకు అందిస్తున్న సదవకాశం చికెన్ బఫెట్. చికెన్ బఫెట్లోని items: chicken biryani, chicken fry, egg fry, రాగి సంకటి, చేపల పులుసు, ఫిష్ ఫ్రై, మూడు రకాల స్వీట్స్ మరియు కోన్ ఐస్ క్రీమ్ కేవలం 299 రూపాయలు, అన్లిమిటెడ్. మటన్ బఫెట్. మటన్ బఫెట్లోని ఐటమ్స్: మటన్ బిర్యానీ, రొయ్యల ఇగురు, చికెన్ ఫ్రై, ఎగ్ ఫ్రై, రాగి సంకటి, చేపల పులుసు, మూడు రకాల స్వీట్స్ మరియు కోన్ ఐస్ క్రీమ్ కేవలం 399 రూపాయలు, అన్లిమిటెడ్. సదరు అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఆర్ఆర్ యూనికార్న్ అధినేత శ్రీమతి ఎం రాధారాణి గారు తెలియజేశారు.
ఆర్ఆర్ యూనికార్న్ మల్టీ కుషన్ రెస్టారెంట్లో మనం 31st రోజు ఆఫర్ అనేది 31st, 1st తారీఖు 2 రోజులు ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ ప్రైజెస్ వచ్చేటప్పటికి చికెన్ ఐటమ్స్ వచ్చేటప్పటికి 299లో మనకి ఆఫర్ ప్రైజ్ అనేది నడుస్తుంది. ఈ 299 ప్రైజ్కి chicken dum biryani, chicken lollipop, fish fry, egg roast ఈ ఐటమ్స్ తోటే మనం అన్లిమిటెడ్ అనేది ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ 399కి వచ్చేటప్పటికి మటను, ప్రాను ఈ రెండు యాడ్ అవుతాయి 399కి. ఈ ఆఫర్ అనేది 2 డేస్ అందరూ వినియోగించుకొని ఉపయోగించుకోవాలనేసి కోరుకుంటున్నాము. ఈ టైమింగ్స్ కూడా వచ్చేటప్పటికి 31st వచ్చేటప్పటికి 8 టు 11:30 వరకు ఉంటుంది. మరి 1st తారీఖు వచ్చేటప్పటికి 1 o'clock to 3 o'clock వరకు ఆఫ్టర్నూన్ నడుస్తుందండి. ఇది అందరికీ నూతన సంవత్సరం గిఫ్ట్గా ఇస్తున్నాము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.